విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యం పెంపొందించేందుకే ప్రతి ఏటా ఈ క్రీడా వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని మాజీ మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ట్రినిటీ సిబిఎస్ పాఠశాలలో వార్షిక క్రీడా సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులంతా మేము ఆడగలం పాడగలం అంటూ విద్యార్థులు నృత్యాలు చేశారు. ఆ నృత్యాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఓవైపు కర్రసాములు, మరోవైపు భరతనాట్యం, శివతాండవం చిన్నారులు అందంగా కనిపించారు. ఇక చదువుతో పాటుగా విద్యార్థుల్లో క్రీడా శక్తిని పెంపొందించేందుకు ఈ క్రీడా వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని, విద్యార్థుల్లోని క్రీడా నైపుణ్యం ఆసక్తిని వార్షికోత్సవం దోహదపడుతుందని Trinity ministers and academic director మాజీ మున్సిపల్ చైర్మన్ మందారెడ్డి అన్నారు. అనంతరం వివిధ క్రీడల్లో విజయం సాధించినటువంటి విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
The captain K. Sai Baba.
దాదాపు నలభై సంవత్సరాల నుంచి అత్యున్నతమైన విద్యను అందిస్తూ అన్ని రకాల్లో పిల్లలు, మా అల్యూమిని చూసుకున్నట్టయితే దేశ విదేశాల్లో కూడా ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళు ఒక డెడికేషన్ రావాలి, వాళ్ళలో ఒక డిసిప్లిన్ రావాలి. ఈ కాలంకి తగ్గట్టు వాళ్ళందరూ స్పో అంటే అందరూ ఫోన్కి బానిసలు అయిపోయి అటు ఎటువంటి క్రీడా నైపుణ్యం లేకుండా ఒబేసిటీ కానీ వివిధ వివిధమైన మెడికల్ కండిషన్స్కి గురవుతున్నారు. దానివల్ల పిల్లలకి ఒక నైపుణ్యం పెరగాలి, పిల్లల్లో ఒక ఉత్సాహం నెలకొల్పాలి, వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించాలి అన్న ఆలోచనతోని ఈ ఎవ్రీ ఇయర్ ఈ మనం ఈరోజు సినర్జీ అనే పేరుతోని ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, అలాగే స్పోర్ట్స్ అనేది ఒక మన మన లైఫ్ స్టైల్లో ఒక భాగం చేసుకోవాలి. వాళ్ళందరికీ ఇప్పుడున్న జనరేషన్కి మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఎటువంటివి కూడా మన శరీరంలో అన్ని ఫ్యాట్ కంట్రోల్గా చేయలేవు. కాబట్టి పిల్లలందరినీ కూడా స్పోర్ట్స్కి తీసుకొని రావాలనే ఆలోచనతోని ఈరోజు ఈ క్రీడా క్రీడా ఉత్సవం జరపడం చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు దాదాపు నాలుగు దశాబ్దాలుగా మా పేరెంట్స్ మాతోనే ఉండి చదువుతో పాటు మేలిమైన చదువుతో పాటు క్రీడల్లో కూడా నైపుణ్యం మా ట్రినిటీ విద్యాలతో.